హలో హాయ్, నేను మీ Sathya. మీ ఇంట్లో శనగపిండి ఉందా? పిండి ఉన్నా చాలు, రవ్వ లేకున్నా సరే. ఒకవేళ రవ్వ ఉన్నా వేసుకొని క్రంచీగా ఉంటుంది. వన్ అండ్ హాఫ్ కప్ శనగపిండి తీసుకున్నా అండ్ హాఫ్ కప్ రవ్వ తీసుకున్నా. ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర, నువ్వులు వేసుకొని ఇలా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు వాటర్ పోస్తూ దోశ బ్యాటర్ ఎలా ఉంటుందో అలా కలుపుకోండి. చూడండి, స్మూత్ క్రీమీ బ్యాటర్ రెడీ అయిపోయింది. ఇప్పుడు పెంక హీట్ అయ్యాక ఆయిల్ పోసుకొని రుద్దుకొని ఇలా అట్లు వేసుకోండి. దోశలాగా తిప్పేయండి. చూడండి, కింద మంచిగా కాలింది. ఇలా తిప్పేసేయండి. ఇది ప్లెయిన్ అటు వేసాను నేను. చూడండి, ఇలా తిన్నా బాగుంది. అండ్ మీకు ఇంకో విధంగా కావాలనుకుంటే మళ్ళీ అట్టు వేసి అలా అలా ఆనియన్స్ వేసుకొని ఉప్పు కారం వేసుకోండి. మీకు కొత్తిమీర పచ్చిమిర్చితో తినాలనిపించిన అవి వేసుకున్న సూపర్ టేస్ట్. మీరు ఆనియన్స్ వేసుకొని తిప్పేయచ్చు, బట్ శనగపిండి జల్దీగా ఉడికిపోతుంది, నేను తిప్పలేను. ఏదైనా చట్నీ వేసుకొని దాంట్లో అద్దుకొని తినండి, సూపర్ ఉంటుంది.